తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు మండల కేంద్రమైన చుండూరు గ్రామంలోని బాబు కళ్యాణ మండపంలో చుండూరు మండల తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆనందబాబు గారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికలు పూర్తి చేసుకోవాల్సిన అవసరం మన మీద ఎంతైనా ఉంది. కుటుంబ సాధికార సారథులను మనం నియమించుకున్నాము. ఇప్పుడు బూతులు మరియు గ్రామ కమిటీలను పూర్తి చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో చుండూరు మండల పరిధిలోని అన్ని గ్రామాల నుండి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
సంస్థాగత నిర్మాణంలో భాగంగా ఈ సమావేశాలు ఏర్పాటు చేసి ముందుకెళ్తా ఉన్నాం. సంస్థాగత నిర్మాణంలో ప్రధానమైంది సభ్యత్వ నమోదు కార్యక్రమం. సభ్యత్వ నమోదు 10 నిమిషాలు నేను చెప్పేది క్లియర్గా వినండి. నమోదు కార్యక్రమం దిగ్విజయంగా మనం పూర్తి చేశాం. ఆ తర్వాత సభ్యులుగా ఉన్న వాళ్ళని ఓటర్ లిస్టు ఆధారంగా ప్రతి గ్రామంలో కుటుంబ సాధికార సారథులని ఒక వ్యవస్థ నిర్మాణం చేసుకున్నాం. ప్రతి 60 ఓట్లకు కూడా ఇద్దరు ఉండేటట్టుగా, 30 ఓట్లకు ఒకరు, ఒక పురుషుడు ఒక స్త్రీ, ఉమెన్ జెంట్. ఎక్కడన్నా ఉమెన్లో దొరకనప్పుడు అక్కడ కూడా జెంట్ని పెట్టి ఫిల్ చేసాం. ప్రతి 30 ఓట్లకి ఒకరు వచ్చేటట్టుగా కుటుంబ సాధికార సారథులు అనేది నిర్మాణం చేశాం. నేను పదే పదే చెప్పా, అందులో కేఎస్ఎస్లో ఎన్రోల్ అయిన వాళ్లే ఆ తర్వాత పార్టీలో ఏ పదవికి పోవటానికైనా అర్హులు అనేది ప్రత్యేకంగా మీకు చెప్పా. ఈరోజు బూతులు, యూనిట్లు, గ్రామ పార్టీ కార్యవర్గం. తర్వాత నేను నాయకులతో చర్చించి మండల కార్యవర్గం, మండల అధ్యక్షులు, ఒక ప్రధాన కార్యదర్శులు నేను నిర్ణయం చేస్తాను. ఈరోజు బూత్ వ్యవస్థ అనేది మనకు అంత ముందే ఉంది. ఎన్నికల ముందు మనం బూత్ కన్వీనర్లు పెట్టుకొని ఎలక్షన్ పని చేసాం. ఇలా బూత్, యూనిట్, క్లస్టర్, కబ్ అంటారు, క్లస్టర్, యూనిట్, బూత్. ఇది ఒక కొత్త సిస్టమ్. నారా లోకేష్ గారి నాయకత్వంలో ఎన్నికల ముందు ఈ వ్యవస్థను తీసుకొచ్చాం. అది బాగా పనిచేసింది అనేది పార్టీ ఆలోచనలో తేలినటువంటి అంశం. దాన్ని మరింత పటిష్టవంతంగా తీసుకెళ్లాలనేది ప్రధానమైన ఆలోచన. కాబట్టి ఈ నిర్మాణం పర్ఫెక్ట్గా ఉండాలి.
కింద స్థాయిలో బూత్, బూత్ తర్వాత యూనిట్, యూనిట్ తర్వాత క్లస్టరు. క్లస్టర్ అంటే మండలంలో 2 క్లస్టర్లు చేసాం మండలాన్ని. యూనిట్లు వచ్చేసి 4,000 నుంచి 5,000 ఓట్లకి, అంటే 4-5 బూతులకి ఒక యూనిట్ కింద ఏర్పాటు చేసాం. వాటి కింద బూత్. ఈ విధమైన నిర్మాణం జరిగి ఉంది. దానిలో మార్పులు చేర్పులు చేసుకుంటాం. ఇప్పుడు ఏదైనా ఉంటే, యాక్టివ్గా లేని బూత్ కన్వీనర్లు ఏదైనా ఉంటే ఆ స్థానంలో వేరే వాళ్ళని పెట్టుకోవటం, ఆ కన్వీనర్కి, బూత్ కన్వీనర్కి అదనంగా ఒక కో కన్వీనర్ నియమించుకుంటాం. అంటే 2 పేర్లు, వాళ్ళిద్దరు కూడా మీరు కేఎస్ఎస్లో ఇచ్చిన పేర్ల నుంచే వాళ్ళు గుర్తుపెట్టుకోండి. బూత్ కన్వీనరు, కో కన్వీనరు ప్రతి బూత్ కూడా మీ గ్రామంలో ఉన్న ప్రతి బూత్కి ఆ విధంగా నాకు రాసి ఇప్పుడే ఇచ్చేయాలి. వారి యొక్క కన్వీనర్ పేరు, కో కన్వీనర్ అయితే కో నంబరు, వారి మెంబర్షిప్ ఐడి, కులం గుర్తుపెట్టుకోండి బాగా. కులం కూడా పర్ఫెక్ట్గా పర్టికులర్గా రాయాలి. ఎస్సీ అయితే ఎస్సీలో ఏ కులం, బీసీ అయితే బీసీలో ఏ కులం, ఓసీ అయితే ఓసీలో ఏ కులం, క్లియర్గా రాయాలి. రాజకీయాలు ఏంటంటే కుల రకరకాలుగా ఇవాళ ఈ పదవి కాదు, రేపు ఇంకో పదవి, ఇంకో పదవి కాదు, ఇంకో పదవి. రాబోయే రోజుల్లో చాలా నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి, సొసైటీలు ఉన్నాయి, అదేవిధంగా పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్క కార్యకర్తని, నాయకుడిని గుర్తుపెట్టుకునే విషయంలో ఎక్కడ మీరు అపోహ చెందదు. పార్టీ కార్యవర్గం, గ్రామ పార్టీ కార్యవర్గం, ఒక అధ్యక్షుడు, ఒక ఉపాధ్యక్షుడు, ఒక ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా ముగ్గురు ఆర్గనైజింగ్ సెక్రటరీలు, ముగ్గురు సెక్రటరీలు. అంటే ఈ 3 3 6, ఉపాధ్యక్షుడు ఒకటి, ప్రధాన కార్యదర్శి, అధ్యక్షులు 9, కోశాధికారి ఒకటి, 10. 10 మందితో కార్యవర్గం ఉండాలి. ఆ 10 మందిలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళ, ఒక మహిళ కూడా ఖచ్చితంగా రాయాలి ఆ 10 మందిలో ఒకరిని. ఈ రిజర్వేషన్ అంతా రావాలి. అదనంగా వచ్చినా పర్లేదు కానీ తక్కువగా మాత్రం ఉండకూడదు. వీళ్ళందరూ ఉండాలి. బీసీ ఉండాలి, ఎస్సీ ఉండాలి, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ 50% పదవులు వాళ్ళకి ఇవ్వాలి, మహిళ ఉండాలి. అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల్లో ఎవరో ఒకళ్ళు రిజర్వ్డ్ కేటగిరీకి చెందిన వాళ్ళు ఉండాలి. అది ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, బీసీ అయినా, మైనారిటీ అయినా ఎవరో ఒకళ్ళు ఆ కేటగిరీకి రెండిట్లో ఏదో ఒకటి. అధ్యక్షుడు సపోజ్ రెడ్డి విలేజ్లోనో కాపు విలేజ్లోనో ఆ కమ్యూనిటీ అధ్యక్షుడు ఉన్నాడు అనుకో, ప్రధాన కార్యదర్శి రిజర్వ్డ్ కేటగిరీలో ఉండాలి. బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ ఎవరో ఒకటి. లేదు బాగా డామినేషన్ ఎస్సీస్ ఇంకోటి కాడ ఉన్నా, లేదా బీసీలు ఉన్నా అక్కడ. ఆ విధంగా ఇప్పుడు నేను చెప్తాను. అర్థమైందా దాదాపు మీకు విధానం? అంత గంటలో పూర్తి చేసేయాలి. ఇది లేదా యూనిట్ ఇదేది బూతులయ్యి మోహన్ రావు, దిండిపాలెం బూత్ నంబర్.